Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే సాటర్డే ముందు రోజుదండి, ఫ్రైడే రోజు వీడియో. ఈ సాటర్డే అయితే మనము కట్ట మీద, పోలి కట్ట మీద ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అందుకని అయితే ఆకుపూజ కట్టించడానికి ఆంజనేయ స్వామికి 108 తమలపాకులను అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆ 108 తమలపాకులను ఇలా తమలపాకుల మాల చేసాము. చేసిన తర్వాత ఇప్పుడైతే సాటర్డే మార్నింగ్ అయితే గుడికి వెళ్ళిపోతున్నాము. మీకు దారిలో టెంపుల్స్ కనిపిస్తున్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అమ్మవారి చూపించాను, తర్వాత ఆంజనేయ స్వామి గుడి. ఇదైతే శివాలయం టెంపుల్. ఇక్కడ పాత బస్ స్టాండ్ దగ్గర వచ్చేసి అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ ఉంది చూడండి, ఆ చెట్టు కింద అమ్మవారి టెంపుల్ ఉంది అది. ఇప్పుడైతే మనం గుడికైతే వెళ్తున్నామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన్న బెల్ బటన్ని ఒకసారి మీరు టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి పక్కనే శనీశ్వర స్వామి గుడి కూడా ఉందండి. ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. టెంపుల్ శనీశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి శని త్రయోదశి రోజున అలాగే శనివారం రోజులు చాలా రద్దీగా ఉంటుందండి. అలాగే మేము నిన్న అయితే సాటర్డే అయితే శని త్రయోదశి కదండి, అందుకని చెప్పి శనేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి తైలాభిషేకం అయితే చేయించుకున్నాము. అది కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నా చూడండి. మేము ఫస్ట్ లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు అంత అదే మామూలు సాటర్డేస్కి వెళ్ళినప్పుడు అంత జనం లేరండి. అదే శని త్రయోదశి రోజు వెళ్ళాము, అసలు విపరీతమైన జనం. నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, లైవ్ కూడా చేశానండి. మీరు ఒకవేళ చూడకపోతే లైవ్లో కూడా ఉంది ఆ వీడియో, ఒకసారి వెళ్ళి చూడండి. చూడండి, అదోండి టెంపుల్ కనిపిస్తుంది. కొంచెం ఆంజనేయ స్వామి గుడి అయితే కొండకి పక్కనే ఉన్నట్టే అనిపిస్తుందండి. ఫస్ట్ వచ్చేది శనేశ్వర స్వామి టెంపుల్, తర్వాత ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. చూడండి, మీరు దగ్గరలో ఉంటే శనేశ్వర స్వామి గుడికైతే వెళ్ళేసి ఏమైనా అభిషేకాలు, తైలాభిషేకం అవన్నీ చేయించుకోవచ్చండి, చాలా మంచిది.
ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి గుడి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం గుడిలోకి అయితే వెళ్దామండి. ఈ ఆంజనేయ స్వామి వచ్చి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఇక్కడున్న టెంపుల్ వచ్చేసి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన అండి ఇక్కడ ఉన్నారు. మొత్తం గుడి చుట్టూ చెట్లే అండి, చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ అభిషేకాలు అవన్నీ చేస్తారండి. చూడండి, మొత్తం చుట్టూ చెట్లు, అరటి చెట్లు, మామిడి చెట్లు, వెనకాల వచ్చేసి నాగులు ఉన్నాయండి. ఈ వెయ్యి వరహాల పూల చెట్లు అంటారు కదండి, ఆ చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు చాలా ఉన్నాయి. ఈ గుడి పక్క నుండి ఇదో చూడండి, శనేశ్వర స్వామి గుడికి అయితే ఇలా కూడా వెళ్ళొచ్చండి. ఇలా కూడా డోర్ ఉంది, ఇక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు, వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము ప్రదక్షిణాలు చేస్తున్నామండి. పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఫ్రెండ్స్, మీరైతే దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడైతే మనకి ఆకు పూజ, అలాగే మనం కొత్త బండ్లు కొనుక్కున్నప్పుడు పూజలు, ఇంకా అభిషేకాలు అవన్నీ చేస్తారండి.
ఫ్రెండ్స్, స్వామివారికి అయితే నేను తెచ్చిన 108 తమలపాకుల మాల దండ అయితే వేశారండి. మాల అయితే ధరించారు స్వామివారికి. అక్కడ పూజ అయిన తర్వాత మేమైతే శనీశ్వర స్వామి గుడికైతే వచ్చామండి. మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు స్వామి అభిషేకం చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి టైం పడుతుందంటే మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ
హోమం చేయించేసేది.
నీలాంజన సమాభాసం రవిపుత్రం సమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరాయ నమః. ఓం శం శని
ఈ వీడియో వచ్చేసి మనకి శని త్రయోదశి నాడండి. నిన్న శనివారం రోజు వీడియో ఇది. జనం చూడండి ఎంతమంది ఉన్నారు. మనం శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేయించాలంటే ఫస్ట్ 19 ప్రదక్షిణాలు చేయాలండి. అలాగే టికెట్ తీసుకోవాలి. సామాన్లన్నీ వాళ్ళే ఇస్తారు మనకి. అట్లా తైలాభిషేకం చేయడం వల్ల ఎటువంటి దోషాలు లేకుండా చాలా బాగుంటుంది. చూడండి శనేశ్వర స్వామిని, మీరు కూడా దండం పెట్టుకోండి.